చూసారా ఫ్రెండ్స్, ఆ రాజశేఖర్ రెడ్డి విగ్రహం అండి, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం చాలా అందంగా ఉంది కదండి. చాలా చాలా బ్యూటీగా ఉంది చూడండి. అలాగే వాటర్ ఫాల్స్ చూస్తూ ఉండండి. వాటర్ ఫాల్స్ ఇంకా అద్భుతంగా ఉంటుందటండి. మరి కొన్ని క్షణాల్లో వీక్షిద్దాము మనము. చాలా బాగుంది కదండి, చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ చూసినా జనాలు అయితే చాలామంది ఉన్నారు. చూసారా, ఆహా ఎంత అద్భుతంగా ఉందంటే చూడండి. ఇక్కడ మ్యూజిక్ ఉందండి. మ్యూజిక్ అనుగుణంగా కూడా ఈ యొక్క వాటర్స్ నాట్యం చేస్తున్నాయి. ఒకసారి మీరు చూడండి. చాలా బాగుంది కదండి ఈ దృశ్యం, అద్భుతం అండి. రకరకాల లైటింగ్స్ పెట్టారు చూడండి. ఆహా, ఎంత బాగుందండి, ఎంత అద్భుతమైనటువంటి ఈ యొక్క సీనరీ ఎంత బాగుంది అంటే చాలా బాగుంది కదండి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, చూడండి, వీక్షించండి, కన్నులు పండుగ చేసుకోండి.